ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయాలు రోజురోజుకు వేడెక్కుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రత్యర్థుల బలాలు, బలహీనతలపై దృష్టి సారిస్తున్నారు ప్రధాన పార్టీల నేతలు. గతంలో తప్పులు చేయడంతో పోగొట్టుకున్న స్థానాలపై ప్రత్యేకించి దృష్టి సారించాయి వైసీపీ, టీడీపీ. తప్పులు పునరావృతం కాకుండా వ్యూహాలు రచిస్తున్నాయి.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. వైసీపీ, టీడీపీ డి అంటే డి అనే పరిస్థితి ఉంది. 2009 ఎన్నికల వరకు ప్రధానంగా కాంగ్రెస్, టీడీపీ మధ్య పోటీ నడిస్తే 2012 నుంచి లెక్క మారింది. 2014 ఎన్నికల్లో పూర్తిస్థాయి ఎన్నికల బరిలోకి దిగిన వైసీపీ టీడీపీకి గట్టి పోటీ ఇచ్చింది. అయితే ఆ ఎన్నికల్లో వైసీపీ 5 చోట్లే గెలిచింది. మాచర్ల, నరసరావుపేట, గుంటూరు ఈస్ట్, మంగళగిరి, బాపట్లను కైవసం చేసుకుంది. మిగిలిన 12 స్థానాల్లో టీడీపీ సత్తా చాటింది. 2019 ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏకంగా 15 సీట్లను తన ఖాతాలో వేసుకుంది వైసీపీ. ఓవరాల్గా చూస్తే 2014లో టీడీపీ సత్తా చాటితే 2019లో వైసీపీదే పైచేయి అయింది. ఈసారి వైసీపీకి గట్టి పట్టు ఉన్న నియోజకవర్గాలపై టీడీపీ పెద్ద ఎత్తున ఫోకస్ పెడుతోంది. ఇందులో భాగంగానే 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ గెలిచిన స్థానాల్లో ఆ పార్టీ విజయానికి కారణాలేంటి, తమ పార్టీ నేతలు చేసిన తప్పులేంటి, ఈసారి ఎన్నికల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటనే దానిపై టీడీపీ సీనియర్ నేతలు ప్రత్యేక దృష్టి పెట్టారు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలోని మాచర్ల, నరసరావుపేట నియోజకవర్గాల్లో టీడీపీ గత 4 సార్లు ఓడిపోయింది. 1999 తర్వాత జరిగిన ఎన్నికల్లో మాచర్ల, నరసరావుపేట, గుంటూరు ఈస్ట్లో టీడీపీ మళ్లీ పుంజుకోలేదు. దీంతో ఈ 3 నియోజకవర్గాలపైన ప్రధానంగా ఫోకస్ చేస్తోంది. 2004లో జరిగిన ఎన్నికల్లో వైఎస్ ప్రభంజనంలో సైతం పొన్నూరు సీటును టీడీపీ గెలుచుకుంది. అలాంటి పొన్నూరు సీటును 2019 ఎన్నికల్లో టీడీపీ కోల్పోయింది. ఇక్కడ తిరుగులేదనుకున్న ధూళిపాళ నరేంద్ర ఓటమి చవిచూశారు. దీంతో మళ్లీ పొన్నూరు నియోజకవర్గంలో తిరిగి పట్టు సాధించి ఈ సీటును టీడీపీ ఖాతాలో వేసేందుకు వ్యూహరచన చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. అటు పొన్నూరును మరోసారి కైవసం చేసుకోవడంపై అధికార వైసీపీ ప్రత్యేక దృష్టి సారించింది. జగన్ ప్రభంజనంలో సైతం వైసీపీ గుంటూరు పశ్చిమ స్థానంలో ఓటమి పాలైంది. గత ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో కోల్పోయిన గుంటూరు వెస్ట్పై ఈసారి స్పెషల్ ఫోకస్ పెట్టింది అధికార పార్టీ. ఈ క్రమంలోనే గుంటూరు వెస్ట్ సెగ్మెంట్కు ఎన్నికల బరిలో మంత్రి విడదల రజనీని నిలబెడుతోంది. రజనీ ఇప్పటికే ప్రచారం హోరెత్తిస్తున్నారు. దీంతో గుంటూరు వెస్ట్లో వైసీపీ తొలి విడత ప్రచారం పూర్తయిందా అన్నట్లుంది పరిస్థితి. గుంటూరు వెస్ట్లో ఇరు పార్టీల నేతలు ప్రత్యర్థుల బలాబలాలు, బలహీనతలపై ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీకి కంచుకోటలా మారిన ఆ 5 నియోజకవర్గాలను దక్కించుకోవాలని టీడీపీ భావిస్తోంది. టీడీపీకి కంచుకోటల్లా ఉన్న సెగ్మెంట్లను తమ గుప్పిట్లోకి తెచ్చుకోవాలని వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. ఇవి ఎలాంటి ఫలితాలిస్తాయన్నది వేచి చూడక తప్పదు.